వదిలేయాలి.
ఏం చేయాలి? అప్పగించేయాలంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు నాకు ఇలా జరిగిందని ఎప్పుడు కూడా నోటమ్మట కూడా రాకూడదు దేవుని బిడ్డ. ఏది ఇచ్చినా నా మేలు కోసమే.
ఆమేన్.
ఏది చేసినా నా మేలు కోసమే.
ఆమేన్.
ఏదైనా కూడా నీవు నాకు తోడుగా ఉన్నావు.
ఆమేన్.
నువ్వు నాతో మాట్లాడుతున్నావు.
ఆమేన్.
నన్ను దర్శిస్తున్నావు. నువ్వు నాతో ఉంటున్నావు కాబట్టి, నువ్వు నాకు తోడుగా ఉంటే ఏ కార్యమైనా చేయడానికి నేను రెడీగా ఉంటానని అని చెప్పి ఒక తీర్మానం కలిగి మనం ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు దేవుని బిడ్డ.
ఆమేన్. ఆమేన్.
ఆయన ఎంత మాత్రం చాలా మంది అంటూ ఉంటారు, దేవుడు నాకు ఏం చేస్తాడంటూ ఉంటారు. దేవుడి కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? ఎస్తేరు గ్రంథంలో 7వ అధ్యాయం 9వ వచనంలో ఇంటిలో ఏముండకూడదు అంటే పగ ఉండకూడదు. పగ, ఆ వ్యక్తి అలా చేశాడు కాబట్టి నేను కూడా అలాగే చేయాలి. పగ పెట్టేసుకుంటారు చాలా మంది కూడా. మన రక్త సంబంధులైనా సరే పగ ఉండకూడదు మనకి. ఆడు ఎటువంటి వ్యక్తి అయినా మన కోసం ఎవరి కోసమైనా బేడగా చెప్పినా కూడా మన ఆ వ్యక్తిని మనం ప్రేమిస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అది క్రీస్తు కోరుకున్నది ప్రేమ అంటే. చూడండి, పగ.